ఈ వీడియోలో రబ్బర్ బాల్స్ను ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. మొదట ముడి రబ్బరును పెద్ద రోలర్ యంత్రాలలో వేసి బాగా నలుపుతారు. దీనికి రంగులు మరియు రబ్బర్ గట్టిదనం కోసం ఇతర రసాయనాలను కలుపుతారు. ముడి రబ్బరును యంత్రాలలో బాగా నలిపిన తర్వాత దానిని రబ్బర్ షీట్లలా తయారు చేస్తారు. తయారైన రబ్బరును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో చిన్న చిన్న ట్యాబ్లెట్స్లను ఉంచుతారు. వీటిని కెమికల్ బ్లోయింగ్ ఏజెంట్స్ అంటారు. ఈ రబ్బర్ షీట్ల మధ్యలో ఈ ట్యాబ్లెట్స్లను పెట్టి అచ్చులలో ఉంచి వేడి చేసినప్పుడు ఆ వేడికి ట్యాబ్లెట్ కరిగి నైట్రోజన్ లేదా కార్బన్ డైఆక్సైడ్ వాయువును విడుదల చేస్తాయి. ఈ వాయువు బంతి లోపల ఒత్తిడిని కలిగించి బంతి ఉబ్బేలా చేస్తుంది. ఈ పద్ధతినే వాల్కనైజేషన్ అంటారు. అచ్చులలో కంపెనీ స్టిక్కర్స్ను కూడా పెడతారు. బంతులు తయారైన తర్వాత వాటికి ఉన్న అదనపు రబ్బర్ను తొలగిస్తారు మరియు ఒక పెద్ద టబ్లో వేసి వాటి మురికిని శుభ్రం చేస్తారు. చివరగా ఎండిన బంతులను నాణ్యత పరిశీలించి విక్రయానికి పంపిస్తారు. ఈ బంతులను మన దేశంలో మీరట్ మరియు జలంధర్ ప్రాంతాలలో ఎక్కువగా తయారు చేస్తారు. తెలంగాణలోని జీడిమెట్ల, పాశమైలారంలలో కూడా రబ్బర్ తయారీ కేంద్రాలు ఉన్నాయి. భారతదేశంలో అధిక మొత్తంలో మీరట్లోని పారిశ్రామిక కేంద్రాలలో ఈ రబ్బర్ బంతులను మరియు స్పోర్ట్స్కు సంబంధించిన 90% మెటీరియల్ ఇక్కడ మీరట్లోనే తయారవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.